అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో చెప్పుకోబోయేటటువంటి ఒక విశిష్టత ఏమిటి అంటే శనేశ్వరుని జననం. ఈ శనేశ్వరుడు తన మూలాన కలిగేటటువంటి లాభాలు ఏమిటి, నష్టాలు ఏమిటి, ఆయన అనుభవించినటువంటి బాధలు ఏమిటి, ఈ విశేషాలన్నీ తెలుసుకోవడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? మరైతే ఎందుకు ఆలస్యం? నా ఛానల్ నేను చెప్పిన కథలు ఉరఫ్ సనాతన కథలు మీరు తప్పకుండా విచ్చేయండి. వైశాఖ బహుళ అమావాస్య శనేశ్వరుని జన్మతిథి, శని పుట్టినరోజు. వాడుక భాషలో శని జయంతి అని అంటూ ఉంటారు. అలా జయంతి అనకూడదు, కానీ ఇలా అనకపోతే చాలామందికి అర్థం కావటం లేదు. శని భగవంతుని జన్మతిథి నాడు ఆయన్ను పూజించడం ఎంతో మంచిది. ఏలినాటి శని, అర్ధాష్టమ శని, శని దోషాలు, శని వలన బాధపడేవారికి ఇది ఒక చక్కని అవకాశం. శని భగవంతుని ప్రసన్నం చేసుకుంటే ఎటువంటి బాధలు భయాలు ఉండవు. శని భగవంతుని ప్రసన్నం చేసుకోవటం తేలికైన విషయమే. ముందుగా నేను మీకు చెప్పబోయేది ఏమిటి అంటే, శని అని ఎప్పుడూ ఒక్క పలుకుగా అనకూడదు. శనిదేవుడు అని కానీ, శనేశ్వరుడు అని కానీ, లేకపోతే శని భగవంతుడు అని కానీ స్మరించాలి. అంతేగాని శని అని మాత్రం అనకూడదు, ఎట్టి పరిస్థితుల్లోనూ అనకూడదు. అందుకని శని భగవంతుని ప్రసన్నం చేసుకోవడం తేలికైన విషయమే. ఆయన అనుగ్రహాన్ని పొందాలంటే ఆయనకు ఇష్టమైనవి చెయ్యాలి అని పంచాంగకర్త చెబుతూ ఉంటారు. అసలు ఈ శనిదేవునికి ఇష్టమైనది ఏమిటి? ప్రతి ఒక్కరూ శని త్రయోదశని లేకపోతే ఈ శని జయంతి అని చెప్పి అని ఆ శనీశ్వరుడి దేవాలయాలకు వెళ్ళి నువ్వుల నూనెతోటి ఆయనకు అభిషేకం చేస్తూ ఉంటారు. అసలు ఈ నూనె గురించి ఏమిటి, ఈ శనిదేవుడు ఎవరు, ఈయన కథ ఏమిటి, ఆయన పుట్టుక ఎలా జరిగింది, ఈ విషయాలన్నింటినీ ముందుగా మనం తెలుసుకుందాం.
నవగ్రహాలకు రారాజు, సకల జీవులకు ప్రత్యక్ష దైవం సూర్యభగవానుడు. ఆయన సతీమణి సంజ్ఞాదేవి. వారికి ఇరువురు సంతానం, యముడు, యమున. వారే యమధర్మరాజు, యమునా నది. సూర్యుని వేడికి తాళలేని సంజ్ఞాదేవి తన నీడ నుంచి తనలాంటి స్త్రీని పుట్టించి ఆమెకు ఛాయ అని పేరు పెట్టి తన బదులుగా తన భర్త దగ్గర ఉండమని కొంతకాలం పుట్టింటికి వెళ్ళి అక్కడ తండ్రైన విశ్వకర్మకు తను చేసిన పని చెప్పి రహస్యంగా ఒకచోట సూర్యుని గురించి తపస్సు చేయసాగెను. అయితే ఆమె నీడ నుంచి వచ్చిన ఛాయకి శని, తపతి అను పిల్లలు పుట్టటం వలన ఆమె యమధర్మరాజుని యమునను చిన్నచూపు చూడటం మొదలు పెడుతుంది. తన ప్రేమానురాగాన్ని అంతా తన పిల్లలపై చూపించసాగుతుంది. ఆటలాడుకునే సమయంలో యముడు శని మధ్య అభిప్రాయ భేదాలొచ్చి యముడు శని కాలు విరిచాడు. దానికి ఛాయాదేవి కోపించి యముని శపించింది. యమునని నది కమ్మని శపించగా యముడు కూడా తపతిని నదిని కమ్మని చెప్పి శపించాడు. అంతలో అక్కడికి వచ్చిన గ్రహరాజు సూర్యుడు విషయాన్ని అంతా దివ్యదృష్టితో గ్రహించి వారికి కలిగిన శాపములకు చింతించి యమున కృష్ణ సాన్నిధ్యమున పవిత్రత పొందగలదని, లోకానికి ఉపకారిగా ఉండమని, ఎవరైనా నీ నదిని స్పర్శించినా స్నానం చేసినా వారికి సర్వపాపాలు హరిస్తాయని చెప్పాడు. అలాగే యముడిని కూడా శాంతి వాక్యాలతో ఓదార్చాడు. యముడిని యమలోకానికి పట్టాభిషేకం చేయించాడు. ఆకాశంలో ఛాయను కాలుతో తన్నబోయిన యమధర్మరాజుని ఆమె ఆగ్రహంతో నీ కాలు మంటలలో కాలుతుంది అని శపించగా ఆ కాలు మంటల్లో పడకుండా మంటపై ఉండును అని, రెండో కాలు ఎల్లవేళలా నీటిలో ఉండునని, ధర్మం తప్పి ప్రవర్తిస్తే ఆ కాలు భగ్గున మండిపోతుందని, నా వరం వల్ల నీ కాలు నీటిలో ఉంటే రెండో కాలికి ఎలాంటి ప్రమాదం ఉండదు అని తండ్రి చెప్పాడు. అందుకే యముడికి సమవర్తి అనే పేరు కూడా ఉంది. అంటే ధర్మాధర్మాలను నీళ్లు నిప్పును ఒకేలా చూస్తాడు కనుక. శనిని నవగ్రహాలలో ఒకనిగా చేసి జ్యేష్ఠాదేవికిచ్చి వివాహం జరిపించారు. అయితే త్రిమూర్తులు శనికి కొన్ని ఆధిపత్యాలు ఇచ్చారు. ఆయువుకి అధిపతిగా, జనులపై అతని ప్రభావం ఉండేట్లుగా అన్నమాట. శివుడు అయితే శని యముని ఒకటిగా చేసెను. అంటే యముడే శని, శనియే యముడులాగా అన్నమాట.
గ్రహాలకు రాజైన సూర్యభగవానుని పుత్రుడు శని. ఆయన అనుగ్రహం మనం పొందాలి కదా, కాబట్టి ఆయనకు ఉపచారాలు చేయాలి కదా మరి. కనుక పితృతర్పణాది కార్యక్రమాలు చేసుకున్న తరువాత కానీ, లేదా లేచి సంధ్యావందనాదులు చేసుకున్న తర్వాత కానీ నవగ్రహాలయానికి వెళ్ళండి. అక్కడ నవగ్రహాలకు ప్రదక్షిణ చేసి శనేశ్వరుడికి ప్రత్యేకంగా అర్చన చేసుకోండి. అర్చన అంటే వీలుంటే ఆయనకు ఇష్టమైన నువ్వులను అభిషేకానికి ఇవ్వండి. లేదంటే ఆ ఆలయంలో ఎక్కడైనా ఒక పక్కన కూర్చుని శనేశ్వరుడి ఎదురుగుండా కూర్చోకూడదు. కాబట్టి ఆయనకు అటుపక్క కానీ ఇటుపక్క కానీ కూర్చోండి. అనగా కోణాకారంలో మాత్రమే కూర్చోవాలి. తరువాత ఈ శ్లోకం చదవాలి. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం. వైశాఖ మాసం అమావాస్య నాడు హనుమంతుడు సూర్యుణ్ణి పట్టుకోవడానికి ఆకాశానికి ఎగిరాడు కాబట్టి హనుమంతుని స్తోత్రం కూడా చదవండి. అలాగే ఆయన కథను కూడా వినండి. ఎప్పుడు అమావాస్య నాడు తలంటు మాత్రం పోసుకోకూడదు. తస్మాత్ జాగ్రత్త సుమా. ఈ పూట అభ్యంగనం పనికిరాదు. కేవలం శిరస్నానం చేస్తే చాలు. స్నానం చేసిన తరువాత ఒక పెద్ద రాగి గిన్నె కానీ, ఇత్తడి గిన్నె కానీ, కంచు గిన్నె కానీ, లేదా మట్టి మూకుడు కానీ పెట్టుకుని అందులో నిండా నీళ్లు తీసుకోండి. ఆ నీటిలో ఎర్రని పూలు, నల్లని పూలు, పసుపు పచ్చ పూలు వేయండి. ఈ పువ్వులు నీళ్లు కలిపి రెండు చేతులతో అంటే దోసిలిలాగా పట్టుకుని మీ పితృదేవతలకు 3 సార్లు వాళ్లను మనసారా తలుచుకుని అర్ఘ్యం విడిచిపెట్టండి. అర్ఘ్యం అంటే తెలుసు కదండి, నీళ్లతోటి విడిచిపెట్టేయాలి. ఏదైనా వేరే పాత్రలో ఆ నీరు పోసేయండి. అక్కడ అమ్మకి నాన్నకి కాదు, మీరు విడిచిపెట్టేది మీ వంశాన్ని బాగు చేస్తున్న మహానుభావులైన పితృదేవతలకు. కాబట్టి అందరం ఆడామగ అనే తేడా లేకుండా తల్లిదండ్రులు ఉన్నా లేకపోయినా ఈ తర్పణాలు మాత్రం విడిచిపెట్టాలి. అలాగే పిండ ప్రదానాలు మాత్రం తల్లిదండ్రులు ఉన్నవాళ్ళు చేయకూడదు తప్ప తర్పణాలు అందరూ ఇవ్వచ్చును. తర్పణాలు విడిచిపెట్టాక యథాశక్తిగా ఇష్టదేవతలను పూజించండి. సూర్యుడిని మాత్రం తప్పక పూజించండి. వీలుంటే నవగ్రహాలను తలుచుకోండి. ప్రదక్షిణ మరియు పూజను చెయ్యండి. ఇప్పుడు మనం శని మహాత్మ్యం గురించి తెలుసుకుందాం. శని భగవానుని జన్మ వృత్తాంతం విన్న విక్రమాదిత్యుడు ఆయనను పరిహాసమాడాడట. ఆ పరిహాసాన్ని విన్న శని కోపగ్రస్తుడై విక్రమాదిత్యుని శపించాడట.
శనిని కించపరిచే విధంగా మాటలాడి అవమానించినందుకు ఫలితంగా విక్రమాదిత్యుడు అనేక కష్టాలు అనుభవించాడు. రాజ్యాన్ని పోగొట్టుకున్నాడు. చేయని దొంగతనపు నింద పడుతుంది. పొరుగురాజు కాళ్ళు చేతులు నరికివేస్తాడు. చివరికి విసిగి వేసారిపోయి బాధలు ఏమాత్రం భరించే ఓపిక కూడా లేకుండా నిర్వీర్యుడై భ్రష్టుడై చేసేది లేక తనను కనికరింపమని శనిదేవుడిని అత్యంత శ్రద్ధతో, ఆర్తితో, భక్తితో ప్రార్థించగా విక్రమాదిత్యుని భక్తికి సంతృప్తి చెందిన శనీశ్వరుడు తిరిగి అతని పూర్వవైభవం ప్రాప్తింపచేశాడు. శని మహాత్యంలో దేవతల గురువైనట్టి బృహస్పతి, శివుడు, అనేక దేవతల ఋషుల మీద శని ప్రభావం, వారి అనుభవాలు ఉంటాయి. కష్ట సమయాల్లో కూడా పట్టుదలను కోల్పోకుండా ఉండి నమ్మిన సిద్ధాంతాల పట్ల పూర్తి భక్తి శ్రద్ధలతో జీవితం సాగించడం యొక్క విలువలను, ప్రాముఖ్యతను తెలియజేస్తూ ఉంటుంది. బ్రహ్మ వైవర్త పురాణం ప్రకారం పార్వతీదేవి నలుగుపిండి బొమ్మకు ప్రాణం పోసినప్పుడు వినాయకుడు జన్మించాడు కదా. అప్పుడు సకల దేవతలు, నవగ్రహాలు ఆ బాల వినాయకుణ్ణి చూడటానికి వచ్చారట. ఆ ముగ్ధ మనోహర బాలుణ్ణి అక్కడకు విచ్చేసిన దేవతలు, మునులు కనులారా చూసి దీవెనలు అందించి పార్వతీదేవికి మోదం కలిగించారు. శని భగవానుడు మాత్రం తల ఎత్తి ఆ బాలుని చూడలేదు. అందుకు పార్వతీదేవి కినుక వహించి తన బిడ్డను చూడమని శనిని ఆదేశించింది. అయినా శని తన దృష్టి ఆ బాలగణపతిపై సారించలేదు. తన దృష్టి పడితే ఎవరికైనా కష్టాలు తప్పవని ఎంత నచ్చజెప్పినా మాతృగర్వంతో శనీశ్వరుడి సదుద్దేశం తెలుసుకోక పార్వతీదేవి తన కుమారుని చూడమని పదే పదే శనిని ఆదేశించింది. శని తల ఎత్తి చూసిన కారణంగా బాలగణపతి మానవ రూపంలో ఉండే తలను కోల్పోయినాడని పురాణాలు చెబుతూ ఉంటాయి. స్వయంగా శని భగవానుడే ఉపదేశించిన మహాశక్తివంతమైన శని శాంతి స్తోత్రాలు. ఈ స్తోత్రాన్ని పఠిస్తే శని బాధ కలగదు. ఈ స్తోత్రం వెనుక ఉన్న పురాణ గాథ కూడా ఇలా ఉన్నది. నలమహారాజు రాజ్యభ్రష్టుడై బాధపడుతున్నప్పుడు అతనికి శనిదేవుడు కలలో కనిపించి ఈ స్తోత్రం ఉపదేశించాడు. ఈ మంత్రాన్ని పఠించిన నలమహారాజుకు తిరిగి పూర్వ వైభవం కలిగింది. ఈ స్తోత్రాలను ప్రతిరోజు పఠించడం వలన శని భగవానుడు ప్రీతి చెంది చల్లగా చూసి కాపాడతాడు. ఆ శ్లోకం ఏమిటి అంటే, క్రోడం నీలాంజన ప్రఖ్యం నీలవర్ష సమస్రజం ఛాయామాతాండ సంభూతం నమస్యామి శనేశ్వరం. నమో అర్సపుత్రాయ శనేశ్వరాయ నీహార వర్జాంజనమేచకాయ శ్రుత్వా రహస్యం భవకామదశ్చ. ప్రదో మే భవ సూర్యపుత్రం నమోస్తు ప్రేతరాజాయ కృష్ణదేహాయ why నమః. శనేశ్వరాయ కరాయ శుద్ధబుద్ధి ప్రదాయనేయ ఏభిర్నామభిః స్తౌతి తస్య తుష్టా భవామ్యహం మదీయం తు భయం తస్య స్వప్నేపి న భవిష్యతి. నవగ్రహాల్లో శనిదోషం ఎక్కువ అపకారం కలిగిస్తుంది. శనిదోషం నుండి బయటపడేందుకు క్రోడం నీలాంజన ప్రఖ్యం అనే శ్లోకాన్ని 11 సార్లు జపించి తరువాత కింది శ్లోకాన్ని 11 సార్లు జపించాలి. సన్యారిష్ఠేతు సంప్రాప్తే శని పూజాం చ కారయాత్ శని ధ్యానం ప్రవక్ష్యామి ప్రాణిపీడోపశాంతయే. ఈ రెండు స్తోత్రాలను స్మరించడంతో పాటు నవగ్రహాలకు తైలాభిషేకం చేయాలి. ఇలా చేయడం వల్ల శనిదోష బాధితులకు వెంటనే సత్ఫలితం కనిపిస్తుంది. మేనే కృతార్థమాత్మానం శమ్యస్తుత్వా శనైశ్చరం కోణ్యశనైశ్చరో మందః ఛాయాహృదయనందనః మార్తాండస్తదా సౌరిః పాతంగి గృహనాయకః అబ్రాహ్మణ క్రూరకర్మ నీలవస్త్రం జనద్యుతిః కృష్ణో ధర్మాంజః శాంతః శుష్కోదర వరప్రదః షోడశైతాన్నామని యః పఠేచ్చ దినదినే విషమస్తోపి భగవాన్ సుప్రీతాస్తస్య జాయతే. మందవారైः శుచిస్నాత్వా మితాహారో జితేంద్రియః. ప్రతి శనివారం తప్పకుండా నేను చెప్పిన ఈ స్తోత్రాన్ని పఠిస్తే మీకు అంతా శుభం జరుగుతుంది. ఆ శనేశ్వరుడి కృప మీ మీద కలుగుతుంది. ఓం శాంతి శాంతి శాంతి.